Happy birthday K T R గారు, happy birthday to you.
cake. ఉమ్. అలా కట్. అన్న, ఏ శ్రీధర్, అది అట్లే ఉంచు.
Good afternoon, good evening. ఈరోజు గౌరవ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు గారి నలభై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా ఉస్మానియా ఉద్యమాల పురటిగడ్డ, ఉస్మానియా జేఏసీ వ్యవస్థాపకులు గౌరవనీయులు సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ అన్న రాజారామన్న గారు గిఫ్ట్ ఏ స్మైల్ అనే ఒక నినాదంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది విద్యార్థులకు వెలుగునిస్తున్నటువంటి, నీడనిస్తున్నటువంటి లైబ్రరీల్లో మన అవసరం చాలా ఉన్నది. కాబట్టి ఈ లైబ్రరీలకు విద్యార్థులకు ఒక విద్యావేత్తగా నేను ఏదైనా సహాయం చేయాలా అనే ఆలోచన వచ్చినప్పుడు అన్న తమ్ముడు నేను మన లైబ్రరీకి, ఆర్మూర్లో ఉన్నటువంటి లైబ్రరీకి ఏం అవసరం ఉందని అడిగితే సిస్టమ్స్ అవసరం ఉన్నాయి అన్న అని చెప్పినప్పుడు KTR గారి బర్త్డే సందర్భంగా ఇవాళ మన ఆర్మూర్ లైబ్రరీకి రెండు కంప్యూటర్ ఫుల్ ఎక్విపైడ్ సిస్టమ్స్ని మనకి ఇవాళ వారి జన్మదినం సందర్భంగా రాజారామన్న గారు అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మన ఆర్మూర్ లైబ్రరీకి రావడం జరిగింది. అన్న ఆర్మూర్ లైబ్రరీలో కూడా గతంలో గతంలో నేను కూడా ఇక్కడ చదువుకున్న విద్యార్థిని కాబట్టి అనేక మంది ఇక్కడ నుండి అంటే పాత బ్యాచ్ వాళ్ళు ఎవరు లేరు.
ఐదారుగురు ఉన్నారు. ఇక్కడ నుండి అనేక మంది అంటే నియర్ బై ఇరవై రెండు మందికి ఉద్యోగాలు వచ్చినాయి. చాలామంది కానిస్టేబుల్స్గా అట్లాగే గ్రూప్ ఫోర్గా అందరు సెలెక్ట్ అయ్యి చాలామంది ఉద్యోగరీత్యా వాళ్ళు అక్కడ ఉండ ఉండ ఉన్నారు. మీరు కూడా గతంలో విజిట్ చేసినప్పుడు కూడా అందరు పాత వాళ్ళు ఉండే. ఇప్పుడు మీ అవసరాల అంటే వీళ్ళ అవసరాల రీత్యా అయితే సిస్టమ్స్ అందించినాం. వాళ్ళకు కూడా భవిష్యత్తులో చాలా మీ అవసరం ఉంటుంది. మీరు కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరి గ్రంథాలయ ఇక్కడ ఉద్యోగిని మేడం గారు, అట్లాగే సిద్ధార్థ కాలేజీ సంబంధించినటువంటి మా అధ్యాపక బృందం రాకేష్ గారు, మిగతా అర్చన మేడం అందరికీ కూడా, మరి మిగతా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థినులు అందరికీ కూడా ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇలా KTR గారి పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ అనే కార్యక్రమంలో భాగంగా ఈ సిద్ధార్థ డిగ్రీ కాలేజ్ చైర్మన్గా దాని యాజమాన్యం తరపున మా అధ్యాపక బృందం తరపున ఈ సిస్టమ్స్ను ఈ ఈ గ్రంథాలయానికి డొనేట్ చేయడం జరుగుతూ ఉన్నది. మీ అందరికీ తెలుసు, KTR గారు డైనమిక్ యంగ్ లీడరు. వారు తెలంగాణ ఉద్యమంలో మరి వారు పనిచేసిండ్రు. అట్లాగే మరి పది సంవత్సరాలు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి పదంలో ప్రయాణించడానికి ఒక ప్రగతిశీల భావజాలంతో కలిగి ఉండి డైనమిక్ లీడర్గా ఒక అభివృద్ధి అమెరికాలో చదివి వచ్చి ఒక మోడర్న్ మరి అర్బన్ డెవలప్మెంట్ కానీ, రూరల్ డెవలప్మెంట్లో కానీ, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో కానీ, ఐటీలో కానీ ఇలా హైదరాబాద్ని కానీ తెలంగాణని కానీ మరి ప్రపంచ స్థాయిలో మరి ఇలా అనేక మంది పిల్లలకి మరి ప్రభుత్వ ఉద్యోగాలే కాకుండా ప్రైవేట్ రంగంలో ఇలా మరి హైదరాబాద్లో మన పిల్లలందరూ కూడా కాంపిటేటివ్ అన్ని కార్పొరేట్ సంస్థల్లో ఇలా ఉద్యోగాలు చేయడానికి ప్రధాన కారకుడుగా మరి KTR గారు ఉన్నారు. వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి కలకాలం జీవించాలని చెప్పేసి వారు ఇంకా భవిష్యత్తులో ఈ తెలంగాణని మరింత అభివృద్ధి పదంలో తీసుకోవడం కోసము వారికి అన్ని రకాల శక్తులు ఇవ్వాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సిస్టమ్సే కాకుండా వీటితో మేము అంటే నిన్న అనుకున్నాం, ఈరోజు ఇవి తీసుకురావడం జరిగింది. మరి ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పిండు రా మన శ్రీధర్ గారు, శ్రీధర్ భట్ గారు మంచి సామాజిక కార్యకర్త. వారు ఈ పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి చెప్పిండ్రు. నేను ఖచ్చితంగా మా సిద్ధార్థ డిగ్రీ కాలేజీ యాజమాన్యం తరపున మీరు కొటేషన్ ఇవ్వండి. మన కాంపిటేటివ్ అంటే పర్సనల్గా కాకుండా లైబ్రరీకి ఇస్తే అందరికీ కూడా మీరు చదువుతారు, తర్వాత వచ్చే పిల్లలు కూడా చదువుతారు. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించినటువంటి మొత్తం మెటీరియల్ అంతా కూడా మీరు కొటేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా నేను త్వరలోనే ఆ రామన్న బర్త్డేలో భాగంగా ఈ సిస్టమ్స్తో పాటు అవి కూడా మీకు అందిస్తానని చెప్పి, ఎందుకంటే మేము తీసుకొస్తే మాకు కరెక్ట్ తెలియదు. మీరు ఒక మీకు ఏమేమి అవసరం ఉంది, ఇక్కడ ఏమేమి కావాలనో వాటిని చెప్పండి, ఖచ్చితంగా తీసుకొచ్చి మీ లైబ్రరీకి ఇస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నేను కూడా గ్రూప్ వన్ మెయిన్స్ రెండుసార్లు రాసినాను. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ హిస్టరీలో పీజీ చేసినాను, తర్వాత బీఎడ్ చేసినాను, ఎంఫిల్ చదివినాను, పిహెచ్డి చేసినాను.
The most backward castes socio economic studies అనే అంశం మీద నేను బ్యాక్వర్డ్ క్లాసెస్ మీద రీసెర్చ్ చేసినాను. కాబట్టి మీరందరూ కూడా గొప్పగా చదవాలి, బాగా చదవాలి. చదువు ఒకటే మన జీవితాన్ని మారుస్తుంది, మిగతా ఏది కాదు. అందరితో సమానంగా గొప్పగా మనం వెలగాలంటే, ముందుకు పోవాలంటే చదువు ఒకటే మార్గం. బుద్ధుడు కానీ, అంబేద్కర్ కానీ, అనేక మంది మహనీయులు చదువే ముఖ్యమని చెప్పి చెప్పడం జరిగింది. చదువు ఒకటే మనల్ని మారుస్తుంది. మీరందరూ కూడా మంచి బాగా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ కండి. ప్రిపేర్ అయ్యి మంచి ఉద్యోగాలు సాధించి మన ఆర్మూర్ ఘనతని, మీ కుటుంబాలకి మంచి పేరును తీసుకొచ్చి మీరు మంచి భవిష్యత్తు మీరందరికీ మీకు లభించాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మీరందరూ బాగా చదవండి. ఖచ్చితంగా మీరందరూ కూడా ఉద్యోగాలకు సెట్ అవుతారు. చదువుకున్నవాడు అనేక రంగాల్లో అద్భుతంగా పనిచేయగలుగుతాడు. ఒకవేళ మనం ప్రిపేర్ అవుతాం, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాం, కొన్ని ఒక వన్ మార్కు హాఫ్ అర మార్కులో మిస్ అవుతాం. కానీ మనం ఎక్కడ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. మీరు చదవండి. ఒకవేళ మిస్ అయినా ఈ నాలెడ్జ్ ఉంది కదా, ఈ ఈ జ్ఞానం ఉంది కదా, ఈ జ్ఞానాన్ని ఎవ్వడు కూడా మనల్ని దోచుకోలేడు. జ్ఞానం ఇది అనన్యమైనది. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీ జీవితంలో మిమ్మల్ని టార్చ్ బేరర్ లెక్క మిమ్మల్ని కాపాడుతుంది, మిమ్మల్ని ముందుకు తీసుకుపోతుంది. మీరు ఏ బిజినెస్ చేసినా, మీరు ఒక జర్నలిస్ట్గా పోయినా, ఒక అడ్వకేట్గా పోయినా, లేకపోతే ఇంకా ఏమైనా వ్యాపారం చేసినా చదువు అనేది మిమ్మల్ని బాగా ముందుకెళ్తుంది. ఇలా మేము కూడా ఇలా చదువుకున్న తర్వాత రాజకీయ రంగంలోకి రావడం వల్ల అద్భుతంగా మాట్లాడగలిగిన, అనేక విషయాల మీద అవగాహన ఉన్న, ఇండియన్ పాలిటీ కానీ, ఇండియన్ ఎకానమీ కానీ, జోగ్రఫీ కానీ, సమాజం మీద అవగాహన అంతే చదవడం వల్లనే వచ్చింది. చదువుకోని వానికి చదువుకున్న వానికి తేడా కనిపిస్తుంది. కాబట్టి మీరు బాగా చదవాలి, మీరు మంచి భవిష్యత్తును పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మీ అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ KTR గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సిద్ధార్థ డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో జంబీ హనుమాన్ దగ్గర ఉన్నటువంటి ఆర్మూర్లోని ప్రజా లైబ్రరీలో, ప్రభుత్వ లైబ్రరీలో మరి సిద్ధార్థ డిగ్రీ కాలేజ్ చైర్మన్గా సంస్థ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి లైబ్రరీకి మరి కంప్యూటర్ సిస్టమ్స్ని గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే కోరుకుంటా ఉన్నాము, KTR గారు నిండు నూరేళ్లు సంపూర్ణ ఆరోగ్యంతో మరి వారు జీవించాలని, ఈ తెలంగాణ గత పది సంవత్సరాల అభివృద్ధిలో అభివృద్ధి పదంలో నడవడానికి కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో వారి యొక్క సేవలు అనన్యమైనవి. తెలంగాణ ఉద్యమంలో కూడా వారు విశేషమైన కృషిని వారు నిర్వహించారు. మరి ఈ పది సంవత్సరాల అభివృద్ధిలో కేసీఆర్ గారికి వెన్నుదన్నుగా, అట్లాగే ఈ హైదరాబాద్ని ఒక యువ నాయకుడుగా, ఒక I T industry urban development మినిస్టర్గా, గతంలో రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా, పంచాయతీరాజ్ మినిస్టర్గా, మరి పది సంవత్సరాలు వారి యొక్క నాలెడ్జ్ని, వాళ్ళ వారి యొక్క విజ్ఞతని, వారి యొక్క డైనమిజాన్ని మరి మొత్తం కూడా క్రోడీకరించి మరి హైదరాబాద్ ముఖ్యంగా I T I T development, industrial డెవలప్మెంట్లో హైదరాబాద్ను, తెలంగాణని ప్రపంచ స్థాయిలోకి తీసుకోవడం జరిగింది తీసుకురావడం జరిగింది. ఇవాళ అనేక మందికి వారు మార్గదర్శకులుగా మిగిలిండ్రు. మరి వారు అట్లాగే మరి ఈ తెలంగాణకు ఉన్నటువంటి చీకటిని తొలగించి మరి భవిష్యత్తులో ఈ తెలంగాణ అభివృద్ధిలో వారు మరింత భాగస్వామ్యం కావాలని చెప్పేసి, వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తాను. ధన్యవాదాలు.